డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే launch your future program.
Hi viewers, India's largest digital media network Suman టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో ఉన్నారండి హైకోర్టు అడ్వకేట్ ఆజాద్ గారు, అందరికీ సుపరిచితులు, ప్రముఖ న్యాయవాదులు. ఈరోజు మనం ఆజాద్ గారిని ప్రామిసరీ నోట్ గురించి అడుగుదామండి. సో ఆజాద్ గారు, ఈ ప్రామిసరీ నోట్ మీద మామూలుగా డబ్బులు తీసుకునేటప్పుడు ఈ నోట్ను ఒకటి పెడతారు, అందులో ఆల్రెడీ ఒక డేట్ ఉంటుంది.
అవునండి. అవును.
ఆ డేట్ అయిపోయిన తర్వాత కట్ట కట్టలేకపోతే అవతలి వాడు సేఫ్ జోన్ లో ఉన్నట్ట అలా అని అనుకున్నాం అనుకోండి, కానీ ఇచ్చిన వాడు మునిగిపోతాడు కదా. ఇక్కడ ఇద్దరు గురించి, ఇచ్చేవాడు ఇవ్ తీసుకునేవాడు.
నాకు
మీరు ఇందాక అన్నాడు త్రీ ఇయర్సే ఉంటది, ఎక్స్పైర్ అయిపోతుంది అని చెప్పారు.
హండ్రెడ్ పర్సెంట్ అదే నేను చెప్తాను.
బట్ ఇది ఎలా మరి?
ఇప్పుడు చట్టం వేరు, నీతి నియమాలు నిజాయితీ వేరు. మీరు రెండింటినీ కలపద్దు. మీకు అర్థమవుతుంది కదా. చట్టం వేరు, మనం ఆనెస్ట్గా ఉండాలి, ఆడి సొమ్ము మనం తినకూడదు, ఆడి సొమ్ము తినడు ఎవడు బాగుపడ్డు, లేదా నాశనం అవుతారు, ఇవన్నీ కామన్ మ్యాన్ డైలాగులు. దానికి నేను కూడా కాదని అన్నాం. కానీ చట్టం ఏం చెప్తుందని మనం డిస్కస్ చేసుకుందాం. లిమిటేషన్ యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది భారతదేశంలో. ఆ లిమిటేషన్ యాక్ట్ ఏంటంటే ఈ జనరల్గా ఈ కేసులు లిటిగేషన్ తగ్గించడం కోసం ప్రతిదానికి ఒక లిమిటేషన్ ఉంటుంది. సో దాని ప్రకారం మీకు కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. సో దాంట్లో అతి ముఖ్యమైనది ఏంటంటే లిమిటేషన్ యాక్ట్లో ప్రామిసరీ నోట్ యొక్క వ్యాలిడిటీ కేవలం త్రీ ఇయర్స్ మాత్రమే. అసలు ప్రామిసరీ నోట్ ఏంటంటే నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్లో క్రిస్టల్ క్లియర్గా చెప్పబడింది. అదేంటంటే I promise you, నేను నీ వద్ద డబ్బు తీసుకున్నాను, తిరిగి మనని చెల్లించగలవాడను, అది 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 నీకైనా నీకు ఇంకా ఇంకెవరికైనా అని చెప్పి కంటెంట్ ఉంటుంది. దానికి విట్నెస్లు one rupee one rupee stamp అంటిస్తాము, దాని మీద డేటు వేస్తాం.
Yes, stamp.
వేసినప్పుడు ఇక్కడ కామన్గా ఏమవుతుంది, నా దగ్గరకు వస్తారు చాలామంది. ఒక ఒక అతను అంటే మనం అవేర్నెస్ కలిగించడం ఇది, ఇందులో ఎవరు ఎవరు తప్పుపడతాను కాదు. ఒక ఆయన వచ్చారు నా దగ్గరకు, పెద్ద ఆయన వచ్చారు, సడన్గా ప్రామిసరీ నోట్లు తీసుకొచ్చి ఇచ్చారు. తీరా చూస్తే ఫోర్ ఇయర్స్ అయిపోయింది. ఫోర్ ఇయర్స్ అయిపోయింది, దాదాపు లక్షల్లోనే ఉంది. అదేంటంటే ఇది ఫోర్ ఇయర్స్ అయిపోయింది కదా, ఇది చెల్లదు, అయిపోయింది టైం అయిపోయింది, త్రీ ఇయర్స్ వరకు వ్యాలిడిటీ అంటే అది ఎట్లా చెల్లదు అంటాడు ఆయన, ఆర్గ్యుమెంట్ చేస్తాడు. అట్లా కాదండి, అది కాదు, దానికి ఒక లిమిటేషన్ యాక్ట్ ఉంటుంది దీని దీని ప్రకారం. కాబట్టి త్రీ ఇయర్స్ దాటితే ఎవరైనా సరే ప్రామిసరీ నోటు పైన డేట్ వేసిన తర్వాత త్రీ ఇయర్స్ దాటితే మీరు ఆ త్రీ ఇయర్స్ దాటిన తర్వాత డబ్బులు తీసుకున్న వాళ్ళు తిరిగి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. That is the rule. అదేంటండి ఇచ్చిన వాళ్ళు మునిగిపోవాలా, ఇచ్చిన వాళ్ళు ఇంకేదో వేరే బూతులు వస్తాయండి, అవి కామన్గా మాట్లాడుకునే మాటలు, అవి అయిపోవాలా ఇవి అయిపోవాలా అంటే ముందు జాగ్రత్త కోసం మేము మేము మనం అవేర్నెస్ చేసేది. కాబట్టి మీరు ప్రామిసర్ ఇంకొకటి మరి ఇంకొక ఏంటంటే ప్రామిసరీ నోటు మళ్ళీ తిరిగి కంటిన్యూ చేయొచ్చా అంటే చేయొచ్చు. ఎక్కడ అంటే ప్రామ్ ఇప్పుడు ఈరోజు నేను డబ్బులు తీసుకున్నాను, ఒక వన్ ఇయర్ తర్వాత నేను మీకు డబ్బులు ఇచ్చాను, ఇచ్చినప్పుడు వెనక్కి మళ్ళీ ఎండార్స్ చేస్తే, ఇప్పుడు నా పేరు సాయికృష్ణ రిసీవ్డ్ అమౌంట్ లేదా పెయిడ్ అమౌంట్ అని చెప్పి ఒక పది వన్ రూపీ వేసినా చాలు, వన్ రూపీ నేను మీకు ఇచ్చాను, అక్కడి నుంచి మళ్ళీ త్రీ ఇయర్స్ వ్యాలిడిటీ పెరుగుతుంది.
ఓకే. ఓహో,
ఇది చాలామంది మిస్ అవుతూ ఉంటారు.
కానీ ఎక్కడ ప్రాబ్లం అవుతుంది, డబ్బులు తీసుకుని రాయడుగా, అర్థమైంది మేడం? దొరకడు అసలు. డబ్బులు ఇచ్చేటప్పుడు ఏమో దేవుడా మహానుభావుడా అంటాడు, డబ్బులు తీసుకోగానే అసలు ఫోన్ ఎత్త కాదు, పక్కనే ఉండి కూడా లేడని చెప్తారు, లేదా ఇంట్లో ఉండి కూడా లేడని చెప్తారు, ఇవన్నీ ఉంటాయి.
అదే వచ్చింది.
సో మనం ఏం చేయాలి సార్ అని మీరు అడిగితే ఒకటే చెప్తాను నేను, అదే చెప్తాను. మీరు ఏదైనా సరే డబ్బులు ఇచ్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదేంటంటే చెక్కు తీసుకుంటాం కానీ, అలాగే కరెక్ట్గా ప్రామిసరీ నోటుకు సంబంధించిన ఏదైతే త్రీ ఇయర్స్ లోపే మీరు పే చేయాలని చెప్పి ఏదైనా కండిషనల్ ప్రామిసరీ నోటు రాయించుకుంటాం కానీ, లేదు ఏదైనా ఇప్పుడు ఈ మధ్య తనఖా రిజిస్ట్రేషన్లు అవన్నీ ఉన్నాయి, అలాగా ఏదైనా ప్రాపర్టీకి సంబంధించిన పెట్టుకుంటాం కానీ, లేదు అవన్నీ లేదంటే త్రీ ఇయర్స్ లోపు మాత్రమే మీరు ఇమీడియట్గా కోర్టులో Lawyer గారిని సంప్రదించి నోటీస్ పంపించి కేసు ఫైల్ చేయటం కానీ, అవి అలాంటి జాగ్రత్తలు తీసుకోలే తప్ప అదేంటంటే మీరు చట్టం డబ్బులు అయితే ఎగ్గొట్టే వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తున్నారా అంటే నేను ఎవరు సపోర్ట్ చేయను, నాకు ఎవరు చుట్టం కాదు, <laughs> ఎవరు ఏం కాదు.
అంతే కదా.
ఒకటి. ఇంకోటి నేను ఏమంటానంటే అందుకనే చెప్తున్నాను, ఎవరైనా సరే త్రీ ఇయర్స్ దాటితే మీరు ఒక్క రూపాయి చెల్లించాల్సిన అవసరం లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ గమనించండి. కాబట్టి మరి ఈ లోపల ఏం చేయాలంటే ఇమీడియట్లీ మీరు కోర్టులోకి పిటిషన్ వేసుకోండి, వాళ్ళకి సంబంధించిన ఆస్తులు వివరాలు అవన్నీ మీ దగ్గర గ్యాదర్ చేసుకోండి. ఫస్ట్ డబ్బులు ఇచ్చేటప్పుడు అతనికి ఆస్తి ఏంటి, అతని ఆదాయం ఏంటి. ఇంకొకటి చెప్తాను మేడం, మీకు అతను డబ్బులు ఎందుకు ఇస్తున్నారని కూడా తెలియాలి. చాలామంది ఏంటంటే డబ్బులు తీసుకుని బెట్టింగ్ యాప్లో పెట్టిన వాళ్ళు ఉన్నారు, డబ్బులు తీసుకుని ఎంజాయ్మెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు, డబ్బులు తీసుకుని గుర్రపు రేసులు పెట్టిన వాళ్ళు ఉన్నారు, డబ్బులు తీసుకుని ఏదో బిజినెస్ ప్రయోగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. మీరు అలాంటి వాళ్ళకి ఇస్తే ఏమవుతుంది, ఆడ ఆరిపోతాడు. ఆరిపోయినప్పుడు ఏం చేస్తారు, ఐపీ ఫైల్ చేస్తారు. మనం గతంలో ఒక వీడియో చేసుకున్నాం, ఐపీ అంటే ఏంటనేది.
అవును, అయిపోయి
ఐపీ ఫైల్ చేస్తే మీరేం చేస్తారు అంటే ఇక్కడ మీరు ఇవ్వటం తప్ప నేను అన్నాను, మీరు ఇచ్చేటప్పుడు తీసుకునే నిర్ణయం తప్ప అని నేను అంటాను. ఇప్పుడు అతను అభివృద్ధికి ఉంది, ఇప్పుడు ఒక అతను ఉన్నాడు, అతను షాప్ పెట్టుకున్నాడు, ఆ షాప్ని ఎక్స్టెన్షన్ చేసుకున్నాడు అనుకోండి, మీరు ఇవ్వండి, అప్పుడు అతను ఎక్స్టెన్షన్ చేస్తే మీకు రూపాయి పావులు ఇవ్వగలుగుతాడు.
ఖచ్చితంగా ఇస్తాడన్న భరోసా మీకుంటది.
ఎస్. ఒకటి. ఇంకొకటి చెప్తున్నా, అధిక వడ్డీలు ఎక్కువైపోయినాయండి భారతదేశంలో.
ఎస్, అవునండి, హండ్రెడ్ పర్సెంట్.
మీరు అవునన్నా కాదన్నా వాస్తవం. దాని మీద నేను పోలీసు వారికి చాలామంది కంప్లైంట్ చేశాను.
ఎస్,
వందకి పది రూపాయలు వడ్డీ ఉన్నారు మా దగ్గరకు వచ్చే కేసులు, వందకు పది రూపాయలు వసూలు చేసే వాళ్ళు ఉన్నారు ఈ రోజులో. ఈ వీడియో చూస్తే చాలామంది చెప్తున్నాను నేను, అది నేరం కదా.
నేనే కదా.
మీకు ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చింది two rupees twenty four percent తీసుకోమని గవర్నమెంట్ చెప్పింది, అంతవరకు వెళ్ళాలి. అలా కాకుండా మీరు ఏంటంటే చట్టబద్ధం లేకుండా ఎక్కువ ఇస్తారు. ఎక్కువ ఇచ్చినప్పుడు ఏం చేస్తారు, ఒక నా దగ్గరకు వచ్చిన క్లయింట్ ఉన్నాడండి, ఆయన తీసుకుంది రెండు లక్షల రూపాయలు, ఇప్పుడు వరకు ఇరవై లక్షలు కట్టాడు వడ్డీయే.
అబ్బా,
ఆయన వచ్చి ఏడుస్తున్నాడు, సార్ నేను టూ ఇయర్స్ నుంచి నా చెమట వచ్చి కడుతున్నా సార్, వంద రూపాయలు వడ్డీ సార్ అంటే మరి పోలీసులను కంప్లైంట్ చేయపోయావా అంటే చేద్దాం సార్. ఇప్పుడు అలాంటి విషయం మన టాపిక్ ఎత్తామనుకోండి, అంటే డబ్బులు ఇచ్చిన అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీరు న్యాయబద్ధమైన, మళ్ళీ ఇంకో టాపిక్ సార్ మేము న్యాయబద్ధంగా వసూలు చేసిన డబ్బులు ఇవ్వట్లేదు సార్ అంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, అనుభోగులు న్యాయబద్ధంగా కలవాలి, డబ్బులు ఇచ్చినప్పుడు ఎలాంటివి చూసుకోవాలి, ఇవన్నీ ఆలోచించాలి.
కానీ తీసుకునే వాళ్ళన్నా అప్పుడు వందకు పది రూపాయలు అన్నప్పుడు ఆ అవసరంలో తీసుకుంటారు, కానీ అది అది ఆలోచించాలి కదా, ఇంత పెట్టి వడ్డీ తీసుకోవడం అవసరమా అనేది కూడా ఆలోచించాలి మనం.
మరి అది కూడా ఆలోచించాలి, అది కూడా ఆలోచించాలి కదా మేడం. ఇప్పుడు దీని మీద ఆర్థికంగా ఆర్థికంగా బలంగా ఎలా ఉండాలి, ఆర్థిక అవసరాలు మనకి ఏంటి అనే దాని మీద ఇంకొక డిస్కషన్ పెడదాం, అది చాలామందికి ఉపయోగం.
ఖచ్చితంగా ఖచ్చితంగా అవును,
కాకపోతే ఇప్పుడు మనం చెప్పాల్సింది ఏంటి, మీరు అవసరానికే డబ్బులు తీసుకోండి, అవసరానికే అతనికి అతనికి దేనికి అవసరమో కనుక్కోండి.
రైట్, ఎస్,
కొంతమంది నీకెందుకయ్యా నేను డబ్బులు తీసుకుంటా కట్టకపోతే నువ్వు అడుగు అంటారు.
అవును,
కట్టడు ఎలాగో ఇక్కడ ఉంటాడు, అటు పోతాడు అటు పోతాడు, లేదా మాలాంటి Lawyer బట్టి ఐపీ ఫైల్ చేస్తాడు. మేము మీ Lawyer ఏమంటే ఈ Lawyer అట్ట చేసాడు అంటే మీ Lawyer అనుకునే పని కాదు, మీరు ఆలోచించాల్సింది మీ సెన్స్ అనేది పని చేయాలి. కాబట్టి మళ్ళీ చెప్తున్నా, చట్టంలో లొసుగులు తెలుసుకోండి, దాని ద్వారా మీరు జాగ్రత్తగా ఉండండి. అది ఏంటంటే ఆ చట్టం అనేది మీకోసం నా కోసం రాసింది కాదు, అది మొత్తం ఎవరు చుట్టం కాదు, అందరూ సమాజం కోసం రాసింది.
కరెక్ట్. చట్టం ఎవరి చుట్టం కాదు కదా. ఎస్
కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఎప్పుడైనా సరే త్రీ ఇయర్స్ దాటితే మీరు ఒక్క రూపాయి వసూలు చేసుకోలేరు, తీసుకున్న వాళ్ళు ఒక రూపాయి కట్టడానికి అవకాశాలు లేవు.
ఎస్
కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్తున్నా.
ఓకే. సో అదే అంటే మనం ఇచ్చేవాడు ఎలాంటోడు, మనం వడ్డీకి ఎలాంటి ఎంత వడ్డీ తీసుకుంటామో మనం కూడా కొంచెం అలర్ట్గా ఉండాలి. Thank you అండి.